మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Jai Bharat National Party, Jai Bharat National Party గా ప్రకటన. జాతీయ జెండా రంగులతో లక్ష్మీనారాయణ ఫోటో ఉన్న పార్టీ జెండా ఆవిష్కరించిన మాజీ JD Lakshminarayana కామెంట్స్. మా పార్టీ పెట్టిన పార్టీ కాదు, ప్రజల్లో నుంచి పుట్టిన పార్టీ. శ్రమతో అద్భుతాలు సృష్టించే ఆలోచన ప్రస్తుత పార్టీలకు లేదు. అందుకే కొత్త రాజకీయ పార్టీ. JD Lakshminarayana, JD Lakshmi Narayana, Jai Bharat అధ్యక్షుడు. వారు తిన్నారని వీరు, వీళ్లు తిన్నారని ఎవరికి వారు నిత్యం పార్టీలు విమర్శలు చేసుకోవడమే పెత్తందార్లు మారినా బానిసత్వం నడుస్తోంది. అభివృద్ధి అవసరం పేరుతో ఇప్పటి వరకు నేతలు చెప్పారు. అభివృద్ధితో అవసరాలు తీర్చడమే Jai భారత్ నేషనల్ పార్టీ తెలియచేస్తుంది. కానీ ఇప్పుడు రూపాయిని డాలర్ శాసిస్తోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.